అయినా పిల్లలు ఇంత గారాబంగా పెంచకూడదుమా. ఏరా నువ్వు కూర్చొని తినేకేమి? అంత అదే నువ్వేమన్నా కూర్చొని తినలేవా?
లావణ్య,
అత్త కొట్టింది.
ఎందుకు లావణ్య బాబుని కొట్టినావు?
లేకపోతే పిల్లల్ని అంత గోముగా పెంచుతారా వదినా? అన్నం తినడానికి వాడు అమ్మ నన్ను సతాయిస్తున్నాడు తెలుసా?
ఏంది లావణ్య అన్నావు గారాబంగా పెంచుతున్నానా? మరి నువ్వెట్లా పెంచుతున్నావు నీ కొడుకుని? అంటే నీ కొడుకు అయితే ఒక రకము, నా కొడుకు అయితే ఒక రకమా? అయినా అన్నం ఎవరైనా కొట్టి తినిపిస్తారా అట్లా? పిల్లల్ని గోముగా గారాబంగా తినిపిస్తారు. అయినా ఏంది అత్తయ్య మీరు చందమామ రావే జాబిలి రావే అని పిల్లలకు గోముగా తినిపించాలి, ఇట్లా కొట్టి తినిపిస్తారు అత్తయ్య? మిమ్మల్ని నమ్ముకొని పోతే మీరు ఇదే చేసేది.
అయినా ఏంది వదినా, చందమామ రావే జాబిలు రావే అని తినిపించేకి మా అమ్మకి ఏమి చేత అవుతుందో చెప్పండి? ఎంత ఇబ్బంది పడుతుంది. అయినా అంతగా బాగా చూసుకోవాలనుకుంటే ఆయాన్ని పెట్టుకొని చూసుకోండి.
కన్న తల్లి తన బిడ్డను వేరే వాళ్ళు కొడతాంటే చూస్తూ ఉండలేదులేమ్మా. ఏదో బాధలో అనింది రెండు మాటలు, వదిలిపెట్టు లావణ్య.
లావణ్య, అత్తయ్య పిల్లల్ని చూసుకుంటానని భరోసా ఇచ్చింటేనే నేను మిల్లుకు పోయిండేది. నువ్వేంది మధ్యలో ఆయాన్ని పెట్టుకో అది పెట్టుకో ఇది పెట్టుకో అంటున్నావు?